ఏం చేస్తుంటారు?
నేను లెక్చరర్గా చేస్తాను.
Okay, nice teacher. అయితే మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను, ఇండియాలో ఎక్కువ teachers ఉన్న రాష్ట్రాలు టాప్ ఫైవ్లో గెస్ చేయండి.
I think first one is Kerala,
Okay, Kerala present అయితే లిస్ట్లో లేదు. ఓకే, నో ప్రాబ్లం, గెస్ చేయండి.
next T S,
Telangana? No, not in list.
Assam,
No.
U P,
Yes, U P టాప్లో ఉంది.
next Maharashtra,
Very good, Maharashtra top ఫోర్లో ఉంది. యూపీ అయింది, మహారాష్ట్ర అయింది. Top two and top three and top five మిగిలాయి.
five
మీకు చిన్న క్లూ ఇస్తాను, సౌత్ ఇండియన్ స్టేట్ ఒకటి ఉంది.
Tamil Nadu,
fantastic, top second కూడా క్లియర్ అయిపోయింది.
ఏపీ కాదు,
ఏపీ లిస్ట్లో లేదు,
okay Gujarat,
not in list.
Karnataka,
ఇది ఒక ఒక మరో క్లూ ఇవ్వాలనుకుంటే కనుక ఒక బ్రిడ్జ్ ఫేమస్ ఈ రాష్ట్రంలో.
Bengal,
Correct, West Bengal.
West Bengal.
So top one two three four cover అయ్యి ఒక ప్రశ్న మన ఆడియన్స్ని అడుగుదాం. చూస్తున్న ఆడియన్స్ మీరు చెప్పండి, టాప్ ఫైవ్ ఏ రాష్ట్రంలో ఉందో. గుడ్ జాబ్ అండి.
Thank you.